హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి నేను ఒక అన్బాక్సింగ్ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీ దాకైతే నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా అసలు లేట్ చేయకుండా వీడియో ఏంటో స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి నేను అన్బాక్సింగ్ వీడియో అని చెప్పాను కదా. నేను చెన్నై నుంచి కొన్ని ప్లష్లో ప్లష్ అకాడమీలో నేను కొన్ని ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఈ ప్రోడక్ట్లో ఒక ప్రోడక్ట్ అయితే నేను ఎప్పటి నుంచో పెట్టుకోవాలి అని అనుకుంటున్నాను నా పార్లర్కి సంబంధించి. బట్ ఏంటంటే ఇన్ని రోజులు కుదరలేదు, కానీ నాకు ఇప్పుడు కుదిరింది. అందుకని నేను ఈ ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. ఫస్ట్ బాక్స్ ఓపెన్ చేసేటప్పుడు కొంచెం ఎగ్జైట్మెంట్ అయితే ఉందన్నమాట. నేను పెట్టిన ప్రోడక్ట్ ఏంటి, ఈ బాక్స్ ఏంటి అనుకున్నాను. నాకైతే ఈ బాక్స్ ఓపెన్ చేసినప్పుడు మంచి సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే పంపించారు. నేను పెట్టిన ప్రోడక్ట్స్కి అయితే మనం బాక్స్ చింపేటప్పుడు అయితే చాలా ఎగ్జైట్మెంట్లో ఉన్నాము. ఇది ఏంటా, ఇంత మంచి ప్రోడక్ట్ అయితే మనకి వచ్చింది ఏందా అని నాకైతే సర్ప్రైజ్ అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. నాకైతే శారీ పంపించారు. నేను పెట్టిన ప్రోడక్ట్స్కి అయితే నాకైతే గిఫ్ట్ గిఫ్ట్ కింద నాకు ఈ శారీ పంపించారు. కలర్ కానీ ఈ కాంబినేషన్ కానీ సూపర్గా ఉంది. అలాగే ఈ శారీ మంచి వెయిట్లెస్ శారీ, అలాగే పట్టు కాంబినేషన్లో ఉందన్నమాట. దీని క్లాత్ ఏంటో నాకైతే తెలీదు, బట్ శారీ అయితే చూడ్డానికి కలర్ కానీ ఈ కాంబినేషన్ కానీ చాలా బాగుంది. లైట్ వెయిట్, అలాగే సాఫ్ట్ అండ్ స్మూత్గా కూడా అనిపించింది. మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నాకు ఇంత మంచి సర్ప్రైజ్ గిఫ్ట్ అనేది వస్తుందని. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకున్న ప్రోడక్ట్స్ అనేవి ఓపెన్ చేస్తున్నాం అనమాట. నేను ఇక్కడ బ్లో డ్రై మిషను అలాగే స్ప్లిట్ ఎండ్స్ మిషను ఆర్డర్ చేసుకున్నాను. బ్లో డ్రై మిషన్ అనేది నా దగ్గర ఉంది, లాస్ట్ టైం అది పాడైపోయింది, అందుకని నేను ఇక్కడ ప్లష్ అకాడమీలో ఆర్డర్ పెట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్ప్లిట్ ఎండ్స్ మిషన్ అనమాట. ఇది ఎప్పటి నుంచో నేను పెట్టుకోవాలి అనుకుంటుంటే నాకు వీలు కుదరక నేను ఇప్పుడైతే స్ప్లిట్ ఎండ్స్ మిషన్ అయితే ఆర్డర్ చేసేసుకున్నాను. And blow dry machine, split ends machine order చేసుకున్నందుకు నాకైతే ఈ శారీ అనేది గిఫ్ట్గా పంపించారు. Thank you so much ma'am. Sari అనేది చాలా బాగుంది, నాకైతే సూపర్గా నచ్చింది. నాకు ప్లష్లో ఎప్పటి నుంచో పెట్టుకోవాలని కోరిక అనమాట ఈ మిషన్స్. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి స్ప్లిట్ ఎండ్స్ మిషన్. దీనికి ఒక ఛార్జర్, మనం ఇది వచ్చేసి ఛార్జింగ్ వైర్గా దీనికి వచ్చి బ్రష్ ఇచ్చారు. ఈ మిషన్లో వచ్చేసి మనం ఆ బ్రష్ ఎందుకు ఇచ్చారంటే ఈ మిషన్లో మనం హెయిర్ స్ప్లిట్ ఎండ్స్ తీసినప్పుడు దాంట్లో ఇరుక్కోకుండా మనకి నీట్గా రిమూవ్ చేసుకోవడానికి ఈ బ్రష్ అయితే ఇచ్చారు. నేను నెక్స్ట్ వచ్చేసి నేను బ్లో డ్రై మిషన్ పెట్టుకున్నాను అన్నాను కదా, ఈ కలర్ అనేది చాలా బాగుంది. నేను ఎయిటీన్ హండ్రెడ్ వాట్స్ది అయితే పెట్టుకున్నాను కెపాసిటీ. ఇదైతే కలర్ కానీ దీని మోడల్ కానీ సూపర్గా నచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫుల్ వీడియో, ఇంకొక వీడియోలో నేను స్ప్లిట్ ఎండ్స్ మిషన్ ఎలా యూజ్ చేయాలి అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ ఇది వచ్చి స్పీడు అది అన్నీ ఇచ్చారనమాట. దీనికి బ్లో డ్రై చేసుకోవడానికి ఫ్రంట్ క్యాప్ కూడా మంచి మోడల్గా వచ్చింది. ఇలా లాక్ చేసుకునే సిస్టమ్గా చాలా బాగుందన్నమాట. ఒక్కోసారి మనం బ్లో డ్రై చేసేటప్పుడు ఆ లాక్ సిస్టమ్ లేకపోతే క్యాప్ అనేది ఊడిపోతుంది. ఇలా ఊడిపోకుండా దీనికైతే మంచిగా లాక్ సిస్టమ్ అయితే ఇచ్చారు. నాకైతే ఈ కలర్ అది చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కా కామెంట్ చేయండి. అండ్ నాకు స్పెషల్ గిఫ్ట్ అయితే ఈ శారీ అనమాట. చాలా చాలా బాగా నచ్చింది. ఈ శారీ కానీ ప్రోడక్ట్స్ కానీ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ వీడియోకైతే ఒక మంచి లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Bye bye.